శరణ్య పాల గ్లాసుని తీసుకొని దర్శన్ దగ్గరికి వచ్చి ఏమండి పాలు అని దర్శన్కి పాల గ్లాస్ అందిస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ శరణ్య చేతిలో నుండి పాల గ్లాస్ని అందుకొని దాన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. దర్శన్ పాల గ్లాస్ తీసుకోవడంతో శరణ్య సంతోషపడే లోపే ఆ పాల గ్లాస్ని కోపంగా విసిరి కొడతాడు దర్శన్. ఏమైందండి, ఇలా ఎందుకు చేస్తున్నారు, నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటున్నారు అని శరణ్య దర్శన్ని బాధపడుతూ అడుగుతూ ఉండగా, నన్ను ఇరిటేట్ చేయకు, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా కంపరంగా ఉంది, ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని దర్శన్ కోపంగా శరణ్యపై అరుస్తూ ఉండగా శరణ్య బాధపడుతూ దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద రూమ్లో సౌండ్ వినబడడంతో అక్కడికి వచ్చి చూస్తుంది. నేలపై పడిపోయి పగిలిపోయిన పాల గ్లాస్ని చూస్తూ అనుమానంగా దర్శన్ శరణ్యల వైపు చూస్తూ ఏమైందమ్మా శరణ్య అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య అది అత్తయ్య గారు అని ఏమీ చెప్పలేక సైలెంట్ అయిపోతుంది. దర్శన్ కూడా తడబడుతూ ఉంటాడు. ఆనంద ముందు వీళ్ళిద్దరి గొడవ బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.